ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. కోటి సంతకాల పేరుతో ఫోర్జరీ సంతకాలు గవర్నర్ గారికి ఇచ్చారా? ఇప్పుడు దాని మీద ఎంక్వైరీ జరగబోతుందా? ఒకవేళ ఎంక్వైరీ జరిగితే జరిగే పరిణామాలు ఏ రకంగా ఉంటాయి? నిజానికి కోటి సంతకాల పేరుతో అలచల్ చేశారు, పెద్ద ఉద్యమం అని చెప్పి చెప్పారు. రాబోయే కాలంలో ఈ కోటి సంతకాలతోటి కోర్టులో కేసు కూడా వేస్తామని చెప్పారు. ఈ పరిస్థితుల్లో రాజ్యాంగబద్ధ వ్యవస్థ అయినటువంటి గవర్నర్ గారికి ఇచ్చినటువంటి కోటి సంతకాల మీద అవి నిజమా ఫోర్జరీనా అనేటువంటి విషయం మీద ఎంక్వైరీ జరగాలని కూటమి ప్రభుత్వం ఆలోచిస్తున్నట్టుగా వార్తలు వస్తూ ఉన్నాయి. ఒకవేళ ఆ కోటి సంతకాల మీద గవర్నర్ గారు కనుక ఎంక్వైరీకి ఆదేశిస్తే వైసీపీ పార్టీ పరిస్థితి ఏంది? వాటిని తీసుకొని వెళ్ళి ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏంది? మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు టీడీపీ సీనియర్ నాయకులు, జాతీయ అధికార ప్రతినిధి ఆర్వి రెడ్డి గారు. సార్ నమస్కారం.
నమస్కారం.
బాగున్నారా?
బాగున్నారు కత్తి గారు.
సార్ ఏంటి సంగతులు? ఆ కోటి సంతకాల పేరుతో జగన్మోహన్ రెడ్డి గారు అలచల్ చేశారు, మీ అందరికీ తెలిసిందే. పెద్ద ఎత్తున ర్యాలీగా వెళ్ళి గవర్నర్ గారికి ఆ కోటి సంతకాన్ని ఇచ్చారు. అయితే ఇప్పుడు ఆ కోటి సంతకాలు ఫోర్జరీ సంతకాలు, జనం సంతకాలు కాదు. జనం సంతకాలని ఫోర్జరీ చేసి అవి గవర్నర్ గారికి ఇవ్వడం జరిగింది. ఇది రాజ్యాంగబద్ధ వ్యవస్థ, గవర్నర్ గారిని తప్పుదో పట్టించడం కిందకు వస్తుంది. దాని మీద ఎంక్వైరీ జరగాలని చెప్పేసి ఈ డిమాండ్లు వస్తున్నాయి. ఒకవేళ గవర్నర్ గారు ఆదేశిస్తే ఎలా ఉండే పరిస్థితి ఉంది?
ఇప్పుడు మీరు అన్నారు, మీ ప్రశ్నలోనే ఒక వంతు తీసుకుంటే దాంట్లో సగ భాగంలోనే ఒక ఆన్సర్ కనబడతా ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి జగన్ నాటకాలకు సంబంధించిన నాయకుడు. అంటే నాటకాల ఆడ్డంలో కానీ చూసుకుంటే గనక తన యొక్క గతం గురించి కూడా తీసుకుంటే గనక ఇన్ని ఆస్తులు యాడ్ నుంచి సంపాదించినావా అంటే దానికి సమాధానం చెప్పడు. నేను జూ మంత్రకాళి మంత్రం వేసిన అందుకే రాత్రి రాత్రికి నేను కోటేశ్వరుడు అయిపోయాను, అందుకే నాకు ఇన్ని ఫ్యాక్టరీలు వచ్చినాయి, ఇన్ని ప్యాలెస్లు వచ్చినాయి, ఇన్ని ఇండస్ట్రీలు వచ్చినాయి అని చెప్పి, ఇన్ని పత్రికలు వచ్చినాయి, ఇన్ని ఛానల్స్ వచ్చినాయి అని చెప్పి చెప్పుకుంటా ఉంటాడు. దానికి సీక్రెట్ కూడా చెప్పడు, దాని మీద కూడా నాటకాలు ఆడుతూ ఉంటాడు. అలాగే ఇది కూడా అంతే. గతంలో అతను అధికారంలో ఉన్నప్పుడు 5 సంవత్సరాలు తన పరిపాలనలో ఎన్ని నాటకాలు ఆడాడో మనం చూడడం జరిగింది. ఎందుకయ్యా అధికారంలోకి రాగానే ప్రమాణ స్వీకారం చేయగానే మొట్టమొదటి యొక్క కలెక్టర్ల యొక్క సమావేశంలో కానీ ఐఏఎస్ ఐపీఎస్ సమావేశంలో పెట్టుకొని ప్రజా వ్యవస్థను ఎందుకు కూలగొట్టినావయ్యా అంటే దానికి కూడా నాటకాలు ఆడడం జరిగింది. అంటే అక్కడి నుంచి తన యొక్క ప్రయాణం మొదలు పెట్టుకుంటే, అధికార ప్రయాణం మొదలు పెట్టుకుంటే గడిచిన 5 సంవత్సరాల్లో ఎన్ని విధాలుగా జగన్ నాటకాలు ఆడాడో దానికి ప్రధాన సూత్రధారి ఎవరో ఈ రాష్ట్ర ప్రజలకు తెలుసు, అలాగే ప్రముఖ పార్టీలందరికీ తెలుసు, అలాగే మీ పత్రికా విలేకరులకి, మీడియా ఛానల్ అందరికీ తెలిసిన సుపరిచితులు ఎవరైనా ఉన్నారంటే అది ఎదుగూరి సందింటి జగన్మోహన్ రెడ్డి అని ప్రత్యేకించి చెప్పాల్సిన పని లేదు. ఈరోజు కోటి సంతకాల సేకరణ అని ఒక కార్యక్రమం పెట్టుకున్నాడు. ఆ కార్యక్రమం దేనికోసం?
అంటే కూటమి ప్రభుత్వం పీపీపీ మోడల్లో కేంద్ర ప్రభుత్వం అనుమతించిన, కేంద్ర ప్రభుత్వం కేటాయించిన 17 మెడికల్ కాలేజీలకు సంబంధించి పీపీపీ పద్ధతిలో, పీపీపీ మోడల్లో వెళ్ళాలని చెప్పేసి ఒక ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ప్రజల యొక్క సేకరణతో, ప్రజల యొక్క అభిప్రాయంతో, ప్రజల యొక్క సమ్మతితో కూటమి ప్రభుత్వం ముందడుగేయడం జరిగింది. ఎప్పుడైతే ఈ యొక్క కార్యక్రమం ముందడుగు వేసినారో దానికి అకస్మాత్తుగా తాడి యలహంక ప్యాలెస్ నుంచి పరిగెట్టుకొచ్చిన ఈ పిట్టల దొర ఈరోజు ప్రజా అభిప్రాయం అని చెప్పేసి ప్రజల్లో తనకు వ్యతిరేకత వస్తుందని మొదలుపెట్టి దీని మీద ఒక డ్రామా, ఒక నాటకాన్ని, అందుకన్నారు ఇందాక మీరు జగన్ నాటకం అని ఎందుకు మొదట ఎందుకన్నా ప్రస్తావించామంటే ఈ యొక్క నాటకాన్ని ఈరోజు మళ్ళీ తెర మీద తీసుకురావడం జరిగింది.
ఇది నాటకమేనా?
అదే చెప్తాను, దానికోసం నాటకం, మీరు అడిగిన ప్రశ్నలోనే నాటకం అనేది ఉంది. రెండో విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి అసలు పీపీపీ అంటే అర్థం తెలుసా? ఫస్ట్ క్వశ్చన్, పీపీపీ అంటే అర్థం తెలుసా?
అతను బిజినెస్ మ్యాన్గా తెలీదా?
ప్రైవేట్ ఏమంటారు?
బిజినెస్ మ్యాన్ కదా అతను.
ఏ బిజినెస్లు చేశారండి జగన్మోహన్ రెడ్డి గారు? దానికి సమాధానం చెప్పమని చెప్పండి. గడిచిన 10 ఏళ్ల బట్టి ఇదే కదా అడుగుతా ఉంటిమే. అతను రాజకీయ పార్టీ ఎట్టా పెట్టినాడు, ఏ బిజినెస్లు చేసినావు, ఏ బిజినెస్లు చేస్తే నువ్వు ఎంత ఐకాన్గా ఇన్ని కోట్ల రూపాయలు సంపాదించినావు అని చెప్పి ఈ ప్రజలకే సమాధానం చెప్పమని చెప్తా ఉంటాం కదా. మరి ఎందుకు ఈ రోజు వరకు కూడా ఈ గడిచిన ఇన్ని సంవత్సరాలు పెట్టి ఈ యొక్క అంటే ఈ యొక్క చిదంబరం రహస్యాన్ని ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు సంభవించట్లేదు? రెండో విషయం, ఈ పీపీపీ అనేది పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్తో మనం ఈ రోజు పోతా ఉంటాం. ఉదాహరణకి ఈరోజు కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు కూడా కేంద్ర ప్రభుత్వం కానీ, ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు కానీ, మన యొక్క ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం కానీ పీపీపీ పద్ధతిలో చాలా వరకు కొన్ని కార్యక్రమాలు జరుగుతుంది, కొన్ని నడుపుతూ ఉంటాం. దానికి చక్కటి ఉదాహరణ రోడ్లు తీసుకుందాం, రోడ్డు వ్యవస్థను తీసుకుందాం. ఈ రోడ్డు వ్యవస్థ ఏ విధంగా చేసుకుంటూ పోతుందండి? పీపీపీ విధానంలోనే కదా మనం పోతూ ఉంది. దానికి యాజమాన్యం ఎవరుంటారు? దానికి ప్రభుత్వం ఉంటుంది కదా. నేషనల్ హైవేస్కి వచ్చి కేంద్ర ప్రభుత్వం యాజమాన్యం ఉంటుంది, రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించిన రోడ్లకు వచ్చి రాష్ట్ర ప్రభుత్వం యాజమాన్యం ఉంటుంది. దానివల్ల ఏంటి, అభివృద్ధి వికేంద్రీకరణ అనేది తొందరగా జరుగుతూ ఉంటుంది. అంతే కదా, అభివృద్ధి అనేది శరవేగంగా జరుగుతూ ఉంది. దానికోసమే కదా ఆనాటి వాజ్పేయి గారు ఉన్నప్పుడు కానీ, అంటే ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చి దాన్ని అవలంబించిన వ్యక్తి, ఈ యొక్క వ్యవస్థల్ని అంత అభివృద్ధి చేసిన వ్యక్తి గౌరవ మహానుభావుడు వాజ్పేయి గారు హయాంలో జరిగింది. నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క సారథ్యంలో ఆ రోజు ఆయన ఐడియాలతో ఈ రోజు ఇన్ని హైవేలు, అంటే మీకు కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు కూడా ఇన్ని 6 లైన్స్ ఆ రోడ్లు పీపీ పద్ధతిలో డెవలప్ చేయంటే ఒక ఆ యొక్క అభివృద్ధి జరిగింది కదా.
అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మోడల్ జాతీయ రహదారి నిర్మాణం జరిగింది.
దాని పద్ధతిలోనే ఈరోజు మెడికల్ కాలేజీలు జరుగుతూ ఉన్నాయి. పీపీపీ మోడల్లో కాలేజీలు కడితే ఈ జగన్మోహన్ రెడ్డికి ఏంటి ప్రాబ్లం ఏంటండి అంటే విద్య అనేది, ఇప్పుడు వైద్య విద్య అనేది విపరీతమైన ఖర్చుతో కూడుకున్నది విద్య. ఇతను అధికారంలో ఉన్నప్పుడు ఆఖరికి ప్రభుత్వ యాజమాన్య కోటాలో కూడా సీట్లు అమ్ముకున్న ఘనత ఎవరికి ఉంది? జగన్మోహన్ రెడ్డిది కాదా?
ఇది మీ ఆరోపణ అంటారా, నగ్న సత్యం అంటారా? ఇది నిజమే కదా. గత ఐదు సంవత్సరాలు
మెడికల్ మేనేజ్మెంట్ కోటా కింద 12 లక్షలు, ఎన్ఆర్ఐ కోటా కింద 20 లక్షలకి జగన్మోహన్ రెడ్డి గారు తన మెడికల్ కాలేజీలో సీట్లు అమ్మాడు, ప్రభుత్వ మెడికల్ కాలేజీలో.
అంటే అది అమ్మడానికి ప్రభుత్వ యాజమాన్యానికి ఏ అర్హత ఉందని అమ్మడానికండి? అసలు ప్రభుత్వం అంటే ఏంటండి? పేద విద్యార్థులకి వైద్య విద్యని ఉచితంగా అందించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంటుందా లేదా? మరి ఇతని హయాంలో ఆఖరికి అంటే ప్రభుత్వ యాజమాన్య కోటాలో కూడా ఇతను సీట్లు అమ్ముకొని ఆ డబ్బులు ఇతను జోబులో వేసుకున్న ఘనత జగన్మోహన్ రెడ్డిది కాదా? అలాంటిది ఉండకూడదనే ఉద్దేశంతో ఈ రోజు సీట్ల పెంపకంలో కూడా తీసుకుంటే కనుక గత పాలనలో వీళ్ళు ఐదు సంవత్సరాల పాలనలో జగన్మోహన్ రెడ్డి యాజమాన్య కోట మీద 42.5% ఇస్తే గడిచిన 18 నెలలు అంటే గడిచిన ఈ 15 నెలల ఈ యొక్క కూటమి ప్రభుత్వంలో 50% మన సీట్లు మనం పెంపకం జరిగిందా లేదండి? అంటే వ్యత్యాసం అనేది మీరు అర్థం చేసుకోగలగాలి. గత మీరు ఏమండి మన కోట పెరిగింది కదా.
కన్వీనర్ కోటా పెరిగింది.
అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మొన్న ఐఏఎస్లో కలెక్టర్ సమావేశంలో కూడా క్లియర్గా చెప్పడం వల్ల పీపీపీ మోడల్లో చేసుకుంటే కనుక ప్రైవేటీకరణ చేయడం వేరు, ప్రైవేటు వ్యక్తులతో చేపించడం వేరు. దానికి యాజమాన్యం పూర్తిగా ప్రభుత్వ యాజమాన్యమే. ఈరోజు సో అండ్ సో కాలేజ్ ఉందంటే కనుక ఇది ప్రభుత్వ మెడికల్ కళాశాల, కింద ఎవరున్నారంటే ఊరి కట్టా కార్తీక్ గారు అనుకుందాం ఉదాహరణకి. కట్టా కార్తీక్ గారి యొక్క సారథ్యంలో నడుస్తున్న కింద మీ చిన్నగా మీ పేరు వేయడం జరుగుతుంది, పైద మాత్రం కంప్లీట్లీ కూడా ప్రభుత్వ మెడికల్ కాలేజీని క్లియర్గా ఉంటుందా లేదండి? దాంట్లో వల్ల ఉపయోగం ఏంటి మనకి? 100% ఇన్ పేషెంట్ అవుట్ పేషెంట్ మొత్తం ఉచితంగా చూడడం జరుగుతూ ఉంది. అట్లాగే 70% వరకు కూడా ఇన్ పేషెంట్ ఎవరికైతే ఉందో దాన్ని కూడా ఉచితంగా జరుగుతూ ఉంది. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే పేదవాడికి నాణ్యమైన వైద్య విద్యను అక్కడ ఇవ్వడం జరుగుతుంది కదా. అంటే ఇవన్నీ కూడా జరిగితే జగన్మోహన్ రెడ్డి గారికి కంటి విడుపు. ఎందుకంటే పేదవాడు పేదవాడుగానే ఉండాలి, వాళ్ళకి నాణ్యమైన విద్య కానివ్వండి, నాణ్యమైన వైద్యం కూడా అందకూడదనే ఉద్దేశంతోనే ఈరోజు తనకి చదువు ఉందో లేదో మనకు అవగాహన లేదు, లేదా చదువుకొని కూడా ఒక రాజకీయ ప్రయోజనాల కోసం ఈరోజు ఈ యొక్క మెడికల్ కాలేజీని తీసుకొస్తా ఉన్నాడు. అంతేగాని ఈ గడిచిన 5 సంవత్సరాలలో తన యొక్క పరిపాలనలో ఎందుకు 17 మెడికల్ కాలేజీలో ఎందుకు ఒక్క ఇటుక కూడా కనీసం ముందుకు కదపలేకపోయినాడు? దానికి ఎందుకు ఈ 5 కోట్ల మంది ప్రజలు సమాధానం చెప్పడు జగన్మోహన్ రెడ్డి? దానికోసం ఎందుకు నువ్వు కోటి సంతకాల సేకరణ ఎందుకు చేయవు? ఈరోజు నీ విలాసాల కోసము ఈరోజు ఒక ముఖ్యమంత్రిగా ఉండి మీ విలాసాల కోసం ఒక పచ్చటి ఋషికొండలని విశాఖపట్నంలో ఉండే ఒక ఋషికొండని ఎంతో మనోహరంగా ఉండే ఋషికొండని బోడుగుండు చేసి 500 కోట్ల రూపాయలు ఈ ప్రజాధనాన్ని వృధా చేసి మీరు ప్యాలెస్లు కట్టుకున్నారా లేదండి? అదే 500 కోట్ల రూపాయలు ఉంటే కనుక ఒక 2 మెడికల్ కాలేజీలు మనకి నిర్మితం అయ్యేవా లేదా?
ఆయన 240 కోట్లు అంటున్నాడుగా.
అదే అది ఈయన చెప్తా ఉంటాడా లేదా ప్రభుత్వ లెక్కలు చెప్తా ఉంటాయా? ఆ లెక్కలు చెప్పమని చెప్పండి. ఏ రోజైనా సరే జగన్మోహన్ రెడ్డి చెప్పిన దానికి చేసిన దానికి ఏమైనా ఉందా? మడమ తిప్పనో మాట తప్పనో అతనే చెప్తా ఉంటాడు.
మీరైతే యోగాకి 300 కోట్లు ఖర్చు పెట్టాడట వృధాగా. మీరు
ఈ రోజు పూర్తిగా పబ్లిక్ డొమైన్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. అలాగే ప్రతి ఒక్కరికి కూడా ఒక ఆర్టీఐ అనేది మీ దగ్గర ఉంటుంది, రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఆ రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్లో సామాన్యుడు కూడా ఒక 10 రూపాయలు ఖర్చు పెడితే కనుక ప్రభుత్వం ఎంత ఖర్చు పెట్టిందో ఏంటో మీకు తెలుస్తూ ఉంటుంది. ఇదే జగన్మోహన్ రెడ్డి తన 5 సంవత్సరాల పాలనలో ఉన్నప్పుడు 222 కోట్ల రూపాయలు తన యొక్క ఓన్లీ ప్రయాణాల ఖర్చు కోసం ఈ యొక్క ప్రజాధనాన్ని వృధా చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి కాదా? ఈ రోజు ఒక యోగా అనేది అంటే యోగాంధ్రప్రదేశ్గా తయారు చేయాలి అనేది ఒక కల గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క సారథ్యంలో ఈరోజు యోగాంధ్రప్రదేశ్గా తయారని చెప్పి మన ఆంధ్రప్రదేశ్లో దాన్ని చేస్తే దానికి అయిన ఖర్చు 60 కోట్ల రూపాయలు, ఇతను 300 కోట్ల రూపాయలు అని చెప్పి సాక్షి లేని ఒక దుర్మార్గమైన ఒక పేపర్లో, నీలి మీడియాలో మీరు ఒక అబద్ధాన్ని రాసేస్తారంటే అది నిజమైపోదనే సంగతి తెలియదు. ఎందుకంటే ప్రతి విషయం కూడా ఈ ప్రజానికానికి తెలుసు. కూటమి ప్రభుత్వం అదే అంటాం, కూటమి ప్రభుత్వం ప్రజాప్రభుత్వం, ప్రజలకి జవాబుదారితనం. మేము ప్రతిదీ కూడా ఆన్సరబిలిటీ ప్రజలకు ఇచ్చుకుంటాం. ప్రతి ఒక్క రూపాయి వాళ్ళకి సంబంధించింది కాబట్టి వాళ్ళకి ప్రతిదీ అకౌంటబిలిటీ ఉంటుంది. దాన్ని నువ్వు ఈ రోజు ఏదో అబద్ధాలు చెప్పేసో దాన్ని నేనే చేసేసాను, మేము బురద వేస్తామంటే కనుక ప్రజలు ఊరుకునే పరిస్థితి లేదు. ఈరోజు మీరు కోటి సంతకాల సేకరణ అని చెప్పి అంటా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారిని. మేము ఒకటే మీ మీడియా ద్వారా ప్రశ్నిస్తూ ఉంటాము, అయ్యా జగన్మోహన్ రెడ్డి, నువ్వు దేనికోసం కోటి సంతకాల సేకరణ చేసినావు?
అంటే కోటి మంది సంతకాలు పెట్టారా?
అది జగన్మోహన్ రెడ్డి చెప్పాలా? గతంలో ఈ యొక్క పేటీఎం బ్యాచ్ ఎవరైతే ఉన్నారో ఆ పేటీఎం బ్యాచ్ ఎంతమంది ఇబ్బందులు పడుతున్నారో మీరు చూసారు జరిగారు. కాబట్టి ఈ కోటి సంతకాల సేకరణ కూడా ఎంతమంది ఉన్నారు? నిజంగా ఇంత కోటి సంతకాల సేకరణ జరిగితే కనుక నువ్వు అన్నావు కదా అధికారంలో ఉన్నప్పుడు why not 175 అన్నావు కదా, మరి why not 11 వచ్చింది కదా, ఆ why not 11 నీకు ఎంత పర్సెంటేజ్ ఓట్లు వచ్చినా దాన్ని బట్టి మనం అర్థం చేసుకోగలగాలి. కాబట్టి మేము అడిగేది ఏంటంటే ఈ కోటి సంతకాల సేకరణలో నువ్వు ఈ పీపీపీ మోడల్లో సంతకాలు పెడతావు కదా, దానితో పాటుగా మేము దీన్ని వద్దని చెప్పట్లేదు, దానితో పాటుగా మేము 17 కాలేజీలు మా హయాంలో మేము ఎందుకు కట్టలేకపోయాము? నువ్వు తాడేపల్లి ప్యాలెస్లో గ్రీన్ మ్యాట్లు వేసుకొని నేను మొత్తం 17 కాలేజీలు కట్టాను, ప్రతి ఒక్క ఆంధ్రుడు 5 కోట్ల ఆంధ్రుడు కూడా ఆహా జగన్మోహన్ రెడ్డి ఏం కాలేజీలు కట్టారని చెప్పుకుంటున్నారని చెప్పన్నావు కదా, ఆ ఆహా అని చెప్పుకొని ఆ 17 కాలేజీలు ఎక్కడున్నాయో దానికి కోటి సంతకాల సేకరణ చే జగన్మోహన్ రెడ్డి. ఆంధ్ర రాష్ట్రానికి రాజధాని లేకుండా నీ 5 సంవత్సరాల దుర్మార్గమైన పాలనలో రాష్ట్రాన్ని ఒక మూడు రాజధానులు అని చెప్పి వెళ్ళగొట్టేసి మూడు ముక్కలాట్లినందుకు దానికి కోటి సంతకాల సేకరణ చేయ జగన్మోహన్ రెడ్డి. ఆఖరికి డిఎస్సి ద్వారా ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి దాని మీద కూడా కేసులు వేసారు. మీ యొక్క పేటీఎం బ్యాచ్తోనో మీ యొక్క దుర్మార్గమైన వ్యక్తులతో కేసులు వేయించుకొని ఆ డిఎస్సిని కూడా 5 సంవత్సరాలు చేయకుంటే ఈ యొక్క కూటమి ప్రభుత్వం రాగానే గడిచిన 100 రోజుల్లో మీ కేసులన్నీ కూడా అధిగమించుకొని ఈ రోజు 15,000 మంది 16,000 మంది పైచిలుకు ఉపాధ్యాయులకు ఉద్యోగాలు ఇచ్చినందుకు దాని మీద కోటి సంతకాలు సేకరణ చేసే జగన్మోహన్ రెడ్డి. ఆఖరికి కానిస్టేబుల్ ఉద్యోగాలను కూడా నీ యొక్క దొంగ దుర్బుద్ధితో నీ యొక్క ఆ యొక్క ఉద్యోగాలు కూడా అమ్ముకోవాలన్న ఉద్దేశంతో కేసులు వేసుకొని గడిచిన 5 సంవత్సరాలు కూడా ఉద్యోగాలు ఇవ్వనందుకు దాని మీద కోటి సంతకాలు సేకరించి జగన్మోహన్ రెడ్డి ఈ యొక్క రైతాంగానికి నీళ్లు ఇవ్వకుండా పోలవరం ఆపినందుకు దాని మీద కోటి సంతకాలు సేకరించే జగన్మోహన్ రెడ్డి గడిచిన 5 సంవత్సరాలు నీ యొక్క బూతు ప్రభుత్వం, నీ బూతు మనుషులు ఎన్ని విధాలుగా ఈ ప్రజలను దోచుకున్నారో. మద్యపానం అని చెప్పావు, మద్యాన్ని వేరులై పాలించి ఆఖరికి మద్య కుంభకోణంలో కూడా ప్రధాన సూత్రధారిగా నువ్వు ఉన్నందుకు దాని మీద కోటి సంతకాలు సేకరించే జగన్మోహన్ రెడ్డి కల్తీ మద్యం కూడా అదే అంటారు, కల్తీ మద్యాన్ని కూడా నువ్వు ఏరులై పార్పించి నీ యొక్క ధన దాహంతో ఆఖరికి దానితో పాటు కల్తీ మద్యంతో పాటు గంజాయిని యొక్క రకరకాల ఈ యొక్క మాదక ద్రవ్యాలను కూడా ఈ యొక్క రాష్ట్రాన్ని మొత్తం ఏరులై పారించి దాని మీద నువ్వు కోటి సంతకాలు సేకరించే జగన్మోహన్ రెడ్డి.
నకిలీ మద్యం కూడా.
కాబట్టి ఇవన్నిటికి కూడా ఆంధ్ర రాష్ట్రానికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత జగన్మోహన్ రెడ్డి మీద ఉంది ఖచ్చితంగా. ఎందుకంటే ఆ యువజన శ్రామిక రైతు పార్టీ అధ్యక్షుడు ఆయనే కాబట్టి, గత ముఖ్యమంత్రిగా చేశాడు, ఈరోజు పులివెందుల శాసనసభ్యుడిగా నువ్వు చేసావు కాబట్టి నిజంగా కోటి సంతకాల సేకరణ జరిగిందో లేదో అనేది ఈరోజు మీరు ప్రశ్నలు అడిగారు. ఈ రోజు దాని మీద తగు విచారణ ఖచ్చితంగా జరగాల్సిన అవసరం ఉంది. మీరు అన్నారు ఈ యొక్క గవర్నర్ గారిని రాజ్యాంగబద్ధమైన వ్యక్తిని మోసం చేసినందుకు పరిణామాలు ఏ విధంగా ఉంటాయని. దీనికి ఒక ఉదాహరణ కూడా చెప్తాం. గతంలో ఇతను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాష్ట్రాన్ని తాకట్టు పెట్టి ఇతను ఒక విలాసాల కోసం ఏ విధంగా తప్పుడు ద్వారంగా డబ్బులు అంటే అప్పులు తీసుకొని తన యొక్క ఖాతాలో వేసుకున్నాడు, జమేసుకున్నాడో ఆ యొక్క అప్పులు తెచ్చుకోవడానికి కూడా గతంలో ఉండే గవర్నర్ను కూడా బూచిగా పెట్టుకొని అప్పు తెద్దామనుకున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. రాజ్యాంగబద్ధమైన గవర్నర్ను కూడా పూచికత్తుగా పెట్టి అప్పు తీసుకొచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి. అంటే రాజ్యాంగబద్ధంగా ఉండే పదవి. సో కాబట్టి దాని మీద కూడా అంత అంత అంటే గవర్నర్ మీద ఇతనికి రాజ్యాంగబద్ధంగా ఉండే పదవిలో ఉండే గవర్నర్ మీద ఇతనికి ఎంత మర్యాద, ఎంత గౌరవం ఉండేదని దాన్ని అర్థం చేసుకోగలగాలి. ఈ రోజు కూడా ఈ కోటి సంతకాల సేకరణతో రాజ్యాంగబద్ధంగా ఉండే గవర్నర్ని ఏ విధంగా మోసం చేశారు, ఆ సంతకాలు ఎవరెవరు పెట్టారు, ఎలా పెట్టారు, ఎవరు పెట్టారు అనేది కూడా ఖచ్చితంగా విచారణ చేయాల్సిన అవసరం ఉంది. విచారణలో గనక ఈ నిజానిజాలు తెలితే గనక జగన్మోహన్ రెడ్డిని ఎవ్వరు కూడా వదిలే ప్రసక్తి లేదు, ఎవ్వరు కూడా రక్షించే పరిస్థితి కూడా లేదు. జగన్మోహన్ రెడ్డి ఏమనుకుంటున్నాడంటే, ఈ రోజు నేను ఏం చేసినా, నేను ఆంధ్రాలో ఎంత క్యాట్ వాక్ చేసినా నా రాజ్యాంగం నాకుంది కదా, ఇక్కడ నేను ఏం చెప్పినా నమ్మేస్తారు అనుకుంటున్నారేమో కానీ ప్రజలు 2024లో మెట్టించుకొని కొట్టారనే సంగతి జగన్మోహన్ రెడ్డి ఇంకా మర్చిపోలేకపోతున్నాడు. తన చేసిన తప్పులకు తనకి పశ్చాత్తాపం పడకుండా ఈ రోజుకి కూడా ప్రజల మీద కక్షతో ఉన్నాడు. నాకు ఎందుకు 11 సీట్లు ఇచ్చారనేది ఒక అంటే ఆ యొక్క పశ్చాత్తాపం తనకు లేదు. ప్రజలు నాకు ఎందుకు ఓట్లు వేయలేదు కాబట్టి వీళ్ళు ఏదో విధంగా నేను హింసించాలి. అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు హింసించాను, ఈ రోజు శాసనసభ్యుడిగా కూడా నాకు ఎటువంటి ప్రతిపక్షం లేకపోయినా ఈ రోజు కూడా వీళ్ళు ఎంత సంతోషంగా ఉంటున్నారు, వీళ్ళు ఉండకూడదు, ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి చెందకూడదు, ఆంధ్ర రాష్ట్రానికి రాజధాని వచ్చేసి రాగానే ఇమ్మీడియట్గా ఇన్ని వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు వస్తున్నాయి, ఇన్ని పరిశ్రమలు వస్తున్నాయి, IT పరంగా ఇంత అభివృద్ధి చెందుతూ ఉంది, అట్లాగే చదువుకున్న వ్యక్తికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తూ ఉన్నాయి. ఈరోజు కూటమి ప్రభుత్వం కులం చూడట్లేదు, మతం చూడట్లేదు, ప్రాంతం చూడట్లేదు, వర్గం చూడట్లేదు, వర్ణం చూడట్లేదు. అర్హులైన ప్రతి వ్యక్తికి కూడా ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇస్తున్నారు. కాబట్టి ఇవన్నీ ఇస్తే గనక వీళ్ళు రేపొద్దున నాకు ఓటు బ్యాంక్గా నాకు మళ్ళీ నా మాట వినరు, నా యొక్క కులం గానో లేక నా మతం గానో ఈ యొక్క కులాల మధ్యన ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టడానికి అవకాశం ఉండదు. కాబట్టి ఏదో ఒక దారి మీద వీళ్ళని నేను దారి మళ్లించాలి. నేను 10 సార్లు చెప్పింది అబద్ధాన్ని అది ఖచ్చితంగా నిజం అయిపోతుంది అని ఒక మానియోతో ఈరోజు నడుస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలు విశదీకరంగా పూర్తిగా వాళ్ళు ఆలోచన చేస్తూ ఉన్నారు, ఎవరు మంచి చేస్తున్నారు, ఎవరు చేస్తున్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి చేస్తున్న ప్రతి కార్యక్రమం కూడా ఈరోజు తుస్ అనే పరిస్థితిగా ఉంటుంది. తన కోటి సంతకాలు దేనికి చేస్తున్నాడో ఒక దశ దిశ నిర్దేశం లేని నాయకుడు ఎవరున్నారంటే ఈ యొక్క రాష్ట్రంలో అది ఎదుగూరి సందింటి జగన్మోహన్ రెడ్డి. ఎందుకు చేస్తున్నావయ్యా అంటే దానికి సమాధానం చెప్పడు. తన యొక్క రాజకీయ లబ్ధి కోసం, రాజకీయ ప్రయోజనాల కోసం అతను చేస్తాడు. ఎందుకయ్యా నువ్వు అసెంబ్లీకి వెళ్లకుండా నువ్వు ప్రభుత్వం మీద బయట విమర్శలు చేస్తావంటే దానికి సమాధానం చెప్పడు. కాబట్టి ఇవన్నీ కూడా నిజంగా గనక నీకు ఎంత గనక ఉందంటే గనక నువ్వు ఎందుకు అసెంబ్లీకి వచ్చి రాజ్యాంగాన్ని గౌరవించి, శాసనసభను గౌరవించి, ఓట్లేసిన ప్రజల్ని గౌరవించి నువ్వు ఎందుకు అసెంబ్లీకి రావట్లేదని అడిగితే ఈ జగన్మోహన్ రెడ్డి దగ్గర సమాధానం ఉందా? కాబట్టి ఇవన్నిటికీ కూడా సమాధానం చెప్పాల్సిన బాధ్యత జగన్మోహన్ రెడ్డి ఉంది. మీరు అడిగిన దాంట్లో ఖచ్చితంగా ఇతను ఏదైతే కోటి సంతకాల సేకరణ, ఫోర్జరీ దొంగ సంతకాలు ఏదైతే పెట్టించారో దాని మీద కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా విచారణ చేసుకుంటుంది. ఆల్రెడీ గవర్నర్ గారు కూడా దీని మీద విచారణ చేయమని చెప్పంటా ఉన్నారు. సాక్షాత్ గవర్నర్ గారే చెప్పినారంటే కనుక దానికి తిరిగైతే లేదు. ప్రభుత్వం దీని మీద సీరియస్గా నిర్ణయం తీసుకుంటుంది. ఆ యొక్క విచారణలో కనుక ఎటువంటి ఏమైనా జరిగితే కనుక జగన్మోహన్ రెడ్డి ఎవరు కాపాడాలని మీ ద్వారా తెలియజేస్తూ ఉంటాం. Thank you so much.